P M C ప్రేక్షకులకు నమస్కారం. ఈ ఎపిసోడ్లో మనం థైరాయిడ్ అంటే ఏంటి, థైరాయిడ్ ఎందుకు వస్తుంది, ఎలా బాగు చేసుకోవచ్చు తెలుసుకుందాము. పల్స్ బ్యాలెన్సింగ్ గురించి చాలా వీడియోలు చూస్తున్నాము. పల్స్ బ్యాలెన్సింగ్ అంటే పంచతత్వాలని శరీరంలో బ్యాలెన్స్ చేసుకోవడం మూలంగా మనం four thousand four hundred and forty eight డిజీజ్ని కూడా మనం నార్మల్ చేసుకోవచ్చు. వితౌట్ ఫుడ్ ఎనీథింగ్, ఏ ఫుడ్ రెస్ట్రిక్షన్స్ లేకుండా ఓన్లీ ఎనర్జీ లెవెల్ బ్యాలెన్స్ చేసి అన్ని రకాల డిజీజ్ని కూడా మనం నార్మల్ చేసుకోవచ్చు. డిసీజ్కి కారణం ఓన్లీ ఫైవ్ థింగ్స్ అనమాట. బ్లడ్లోని రక్తం యొక్క కొలత ఎక్కువ తక్కువలు అవ్వడం, రక్తంలో వైటమిన్స్ మినరల్స్ ఏదో ఒకటి తగ్గిపోవడం, ఏదో ఒక వైటమిన్స్ మినరల్స్ పాడైపోవడం, మన మనసు పాడైపోవడం, సెల్స్కి కాన్షియస్నెస్ తప్పిపోవడం. దీనివల్లే మనకి డిసీజెస్ వస్తాయి. దీన్ని కరెక్షన్ చేసుకుంటే మనకి అన్ని విధాల జబ్బులు కూడా మనకి నార్మల్ వచ్చేస్తాయి. ఇది మన కాన్సెప్ట్, పల్స్ బ్యాలెన్సింగ్లో కాన్సెప్ట్. ఎనర్జీ లెవెల్ బ్యాలెన్సింగ్ చేసుకోవాలంటే మనం ఇక్కడ నాడి చూసి నాడిలో పంచతత్వాల్ని బ్యాలెన్స్ చేస్తాము. దీనికి ఎంటీ స్టమక్లో రమ్మని చెప్పి ఫస్ట్ టైం ఎంటీ స్టమక్లో వాళ్ళ యొక్క నాడీని చూసి అప్పుడు ఆ నాడీలో ఫైవ్ ఎలిమెంట్స్లో ఒక్క ఎనర్జీ నుంచి ఇంకో ఎనర్జీ, ఫైర్ నుంచి ఎర్త్ ఫామ్ అవుతుందా, ఎర్త్ నుంచి ఎయిర్ ఫామ్ అవుతుందా, ఎయిర్ నుంచి వాటర్ ఫామ్ అవుతుందా, వాటర్ నుంచి వుడ్ ఫామ్ అవుతుందా, వుడ్ నుంచి ఫైర్ ఫామ్ అవుతుందా, ఒక్క దానిలో నుంచి ఒకటి ఎనర్జీ కన్స్ట్రక్ట్ చేసుకుంటుందా లేదా చూస్తాము. అండ్ యూనివర్స్లో నుంచి మ్యాక్రో కోసం నుంచి మైక్రో కోసం లోపలికి మన బాడీ లోపలికి ఎనర్జీ ట్రావెల్ అవుతుందా అని చెక్ చేస్తాము. ఇంకొకటి, ఒక్క ఎనర్జీ ఇంకో ఎనర్జీ, ఎక్కువ వర్షం వస్తే ఎలా అయిపోతుందో అలా కాకుండా, తక్కువ వర్షం వస్తే ఎలా అయిపోతుందో అలా కాకుండా, ఒక్క ఎనర్జీ ఇంకో ఎనర్జీని శరీరంలో ఎలా బ్యాలెన్స్ చేసుకుంటుంది అన్నది కూడా చూస్తాం. అంటే ఇప్పుడు ఈ ఎనర్జీని ఎలా చూస్తామని కూడా మీకు డౌట్ ఉండొచ్చు. జనరల్గా మనం చూడండి, కళ్ళు మూసుకుని ఇలా కళ్ళు మూసుకున్నప్పుడు ఒక నిప్పు ఏదైనా వేడిగా మనం దగ్గర తీసుకొచ్చినప్పుడు అది నిప్పు వేడిగా ఉంది అని మన కళ్ళు మూసుకొని మనం చెప్పగలం. అలాగే ఇప్పుడు ఒక మట్టి మట్టి తీసుకొచ్చి పెట్టి చేయి పెట్టి మనం చూస్తే కళ్ళు మూసుకొని అది మట్టి అని కూడా మనం చెప్పగలం. దాన్ని టచ్ చేస్తే. ఒక ఎయిర్ పిల్లో తీసుకొస్తే కళ్ళు మూసుకొని మనం ఇది ఒక గాలి ఉంది లోపల ఎయిర్ పిల్లో అని చెప్పగలం. ఒక వాటర్ పోసి ఒక గిన్నెలో పెట్టామనుకోండి, దాన్ని టచ్ చేసి అది వాటర్ అని చెప్పగలం. అలాగే ఒక చెట్లు తీసుకొచ్చి ఇస్తే అది టచ్ చేసి కళ్ళు మూసుకొని మనం ప్లాంట్స్ అని చెప్పగలం. ఎలా కళ్ళు మూసుకొని వీటన్నిటిని కూడా ఈ పంచతత్వాలని మనం కరెక్ట్గా గుర్తించగలము, అలాగే మన శరీరంలో నాడీలో ఇదే సేమ్ థింగ్ ఒక ఎనర్జీ నుంచి ఒక ఎనర్జీ ఫామ్ అయిందా, ఒక్క ఎనర్జీ ఇంకో ఎనర్జీని డిస్ట్రాయ్ చేసుకుంటుందా, యూనివర్స్లో నుంచి మన బాడీ లోపలికి కరెక్ట్గా ఎనర్జీ ఫార్మేషన్ అనేది జరుగుతుందా, ఇవన్నీ కూడా నాడీలో తెలుసుకొని ఎక్కడైతే ఏదైతే కరెక్షన్ చేయాలో దాన్ని కరెక్షన్ చేస్తే ఆటోమేటిక్గా అన్ని ప్రాబ్లమ్స్ మనకి నార్మల్గా వస్తాయి. మనం గత వీడియోలో డయాబెటిక్ గురించి చూసాము. ఇప్పుడు థైరాయిడ్ గురించి కొంచెం తెలుసుకుందాం. చాలామందికి అన్ని విషయాలు తెలుసు, కానీ థైరాయిడ్ గురించి ఒక చిన్న నాలెడ్జ్ మీకు. థైరాయిడ్ అంటే మనం అనుకోవడం థైరాయిడ్ అని ఒక గ్లాండ్ వచ్చి మనకి సెక్రీట్ చేయట్లేదు, థైరాయిడ్, పారాథైరాయిడ్ ఇవన్నీ సెక్రీట్ చేయట్లేదు అనుకుంటాం. ఇది ఒక గ్లాండ్ ఒక ప్రాబ్లం అనుకుంటాం. థైరాయిడ్ ప్రాబ్లంకి థైరాయిడ్ని కూడా రిమూవ్ చేసిస్తున్నారు, సర్జరీ చేసి రిమూవ్ కూడా చేసుకుంటున్నారు. థైరాయిడ్ ప్రాబ్లంకి ఇవన్నీ సొల్యూషన్స్ కావు. ఇవి చాలా ఈజీగా బాగు చేసుకోగలిగినది థైరాయిడ్. అంటే ఇది ఒక కాల్షియం సోడియం ప్రాబ్లంలో వస్తుంది మనకి మినరల్స్లో. చాలా విచిత్రంగా ఉంటుంది మనకి తెలుసుకోవడానికి. ఇది ఎంత ఈజీగా మనం బాగు చేసుకోవచ్చు అంటే మన ఇంట్లో ఉన్నట్టుగానే బాగు చేసుకోవచ్చు. మనం ఇక్కడ పల్స్ బ్యాలెన్సింగ్లో అయితే నాడీని బ్యాలెన్స్ చేస్తాం. నాడీని బ్యాలెన్స్ చేసేటప్పుడు మనం టోటల్ బాడీ అండ్ మైండ్ మీద వర్క్ చేస్తాం. ఒక్కొక్క డిసీజ్ మీద మనం ఇక్కడ వర్క్ చేయం, డయాబెటిక్ మీద దేని మీద అని. Total body energy levels separate చేసేటప్పుడు అన్ని ప్రాబ్లం కూడా మనకి నార్మల్కి వస్తాయి. అది మనం వర్క్ చేసే విధానం. ఇక్కడ థైరాయిడ్ అన్నదాన్ని బాగు చేసుకోవడానికి మనం calcium, sodium, iron and iodine వీటిని మనం బ్యాలెన్స్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, బ్లడ్లో వెళ్తున్న ఈ నాలుగు చాలా మెయిన్ ఇంపార్టెంట్. దేనికి కాల్షియం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది చూద్దాం. ఇప్పుడు మనం quality less glucose, quality glucose అని చూసినట్టుగానే మనం తీసుకునే ఫుడ్లో ఈ కాల్షియం అనేది ఏం చేస్తుందంటే మంచి కాల్షియం ఎక్కువగా వచ్చేస్తుంది అనుకో. మంచి కాల్షియం అంటే మనం మంచి కాల్షియం ఎలా వస్తుంది? మనం నవ్విలి చెప్పినట్టుగా నోట్లో నైంటీ పర్సెంట్, కడుపులో ఫైవ్ పర్సెంట్, ఇంటెస్టైన్లో ఫైవ్ పర్సెంట్ ఇలా డైజెస్ట్ అయినప్పుడు మంచి కాల్షియం ఫామ్ అవుతుంది మనం తినే వాటిల్లో. ఇంకా జనరల్గా కాల్షియం అనగానే మనకేం గుర్తొస్తాయి? కోడి గుడ్డు. కోడి గుడ్డులోని ఆ పైన ఉంటుంది కదా, ఆ పెంకులో ఫుల్గా కాల్షియం అది దాన్ని కూడా మెడిసిన్గా తయారు చేస్తున్నారు ఇప్పుడు ప్రాసెస్ చేసి. ఇప్పుడు కాల్షియం తినడానికి మనం మనం కాల్షియం కావాలి అనుకొని పాలు తాగాలి అని మనకు అనిపించేస్తుంది. ఏ ఆవైనా పాలు తాగుతుందా? తాగదు కదా, దూడనే తాగుతుంది. కానీ దానిలో ఎంత పుష్కలమైన కాల్షియం ఉంది. ఆవు ఏం తినింది? గడ్డి ఇలాంటివి తింటుంది, దానికి వేసే మేతలే తింటుంది కదా. ఆ మేతల్లో నుంచి అది తీసుకునే ఫుడ్ ఎంతలాగా నవలి తింటుంది మనం చూస్తున్నాం కదా. ఆవు ఎంతలాగా నవ్వులుతుందని నవ్వుతూనే ఉంటుంది ఎప్పుడు. ఆ నవిలి నవిలి తిన్నందు మూలానే అక్కడ కాల్షియం ప్రొడ్యూస్ అవుతుంది. అలాగే కోడి కూడా కొంచెం కొంచెం ఒక్కొక్క గింజ గింజగా తిన్నా కానీ అది చాలా దాన్ని నవిలి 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 తింటుందట. ఇవన్నీ కూడా పాతకాలం గ్రంథాల్లో ఉన్నాయి అసలు. సో ఇలా తింటేనే ఆ కోడి వేసే గుడ్డుకి కాల్షియం ఉంది, ఆవిచ్చే పాలకి కాల్షియం ఉంది.
మనం ఏమనుకుంటాము, పాలు తాగేస్తే మనకి కాల్షియం వస్తుంది. ఆవిచ్చే ఆ పాలు తాగితే మంచి కాల్షియమే, నేను లేదనట్లా. కానీ ఆ కాల్షియం ఆవు పాల్లోనే తీసుకునే దానికన్నా మనం తీసుకునే ఆహారంలో కూడా మనకి కాల్షియం అనేది ఉంది. దేని దేనిలో ఉంది? మన Millets వచ్చి ఫాక్స్ టైల్ మిల్లెట్లో ఉంది, తినై అంటాము తమిళ్లో, తినై అరిసి అని ఫాక్స్ టైల్లో ఉంది. అండ్ క్యారెట్లో ఎక్కువ ఉంది. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అన్ని ఆకుకూరలు, రాగి, జోవార్ అండ్ బాజ్రా, వీటిల్లో మంచి కాల్షియం ఉంది. అది అంటే మనం దీన్ని ఆల్రెడీ చెప్పాను, నాలుకకు నచ్చితేనే తినాలి, నచ్చకపోతే తినొద్దని. తినే మెథడాలజీ మనం నచ్చినట్టుగా టేస్ట్గా చేసుకొని మనం తినగలిగామంటే మనకు నచ్చుతుంది. నచ్చకుండా టేస్టే సరిగ్గా లేకుండా మనం చేసుకుంటే మనకి నచ్చదు. సో ఇప్పుడు మనకి ఈ కాల్షియం ఉంది కదా, వీటిని మనం బాగా నవిలి నవిలి తిని సేమ్ మనం చెప్పిన ప్రాసెస్లో, డైజెస్టివ్ ప్రాసెస్లో మనం తీసుకునేటప్పుడు లోపల కాల్షియం అనేది ఫామ్ అవుతుంది. కానీ దీనికి ఈ కాల్షియం ఫామ్ అవడానికి కూడా మెయిన్ ఇంకొకటి ఏం కావాలి అని అంటే సన్ రైజ్ కావాలి. ఈ సన్ రైజ్ ఎలా వస్తుంది అని అంటే సన్ రైజ్లో నుంచి ప్రో వైటమిన్ డి అనే ఒక ప్రాపర్టీ వస్తుంది. అది మన స్కిన్ మీద తగిలి లోపలికి వెళ్ళి వైటమిన్ డి ప్రొడ్యూస్ అవుతుంది. వైటమిన్ డి ప్రొడ్యూస్ అయ్యాక one twenty five D three అనే ఒక హార్మోన్ సెక్రేట్ అవుతుంది. ఈ one twenty five D three అనే హార్మోన్ మనం తీసుకుంటున్న ఈ ఫుడ్లోని కాల్షియం కలిస్తేనే మనకి గుడ్ కాల్షియం ఫామ్ అవుతుంది. ఇంత ప్రాసెస్ ఉంటేనే బాడీలో మంచిగా కాల్షియం ఫామ్ అవుతుంది. ఎప్పుడు కూడా ట్యాబ్లెట్ బేస్లో మనం తీసుకునే కాల్షియం అనేది కాల్షియం కానే కాదు, అది ఏమాత్రం మన బాడీకి యూస్ కాదు. ఇది ఎందువల్ల అందరు ఇస్తున్నారన్నది కూడా మాకైతే అర్థం కాలేదు. ఈ కాల్షియం ట్యాబ్లెట్ వల్లనే అది కరెక్ట్గా డైజెస్ట్ కాకనే అది మనం లోపల వేసుకుంటాం, కడుపులోనే పడుతుంది. ఇంకా అది కరెక్ట్ అయిన ప్రాసెస్ అవ్వకుండా కిడ్నీ ఫిల్టర్ చేయలేక కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి. సో జనరల్గా కాల్షియం ట్యాబ్లెట్ అన్నది ఎప్పుడు ప్రిఫర్ చేయకండి, మనం తీసుకునే ఆహారంలోనే అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు దీనిలో మెయిన్గా ఈ ప్రో వైటమిన్ డి మన స్కిన్ మీద పడుతుంది కదా, దానికి మనం ఏం చెయ్యాలి ఏం చేయాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వుల నూనె. నువ్వుల నూనెని మన బాడీ తల నుంచి కాళ్ళ గోటి దాకా ఫుల్ అప్లై చేయాలి. ఫుల్గా అప్లై చేసి మనం ఎండలో డెఫినెట్గా thirty minutes to two hours, minimum half an hour, maximum two hours. After twelve o'clock పనికి రాదు ఆ సన్ రైజ్. మీకు యువి రేస్ ఈ ప్రో వైటమిన్ డి అన్నది ఉండడం అనేది ట్వెల్వ్ వరకే ఉంటుంది. ట్వెల్వ్ వరకు ఫుల్ ఆయిల్ రాసుకొని మన తల నుంచి, ఇది నువ్వుల నూనె మాత్రమే పనిచేస్తుంది. ఈ నువ్వుల నూనె ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను చెప్తాను మీకు.
సో ఇలా రాసుకొని ఫుల్గా ఎండలో కూర్చొని, మగవాళ్ళైతే చాలా ఈజీగా ఎండలో కూర్చోవచ్చు, ఆడవాళ్ళైతే ఏదో ఒక పాత డ్రెస్ వేసుకొని ఎంతవరకు ఎక్స్పోజ్డ్గా మనం కూర్చోగలమో అంతవరకు ఎండలో కూర్చొని తర్వాత మన సున్నుపిండి కానీ సీకాయ కానీ పెట్టి తలస్నానం చేయాలి. ఆ రోజు మనం షాంపూలు ఇలాంటివి యూజ్ చేయకుండా ఉండడం మంచిది. ఓకే, తలస్నానం చేసి ఆ రోజు కోల్డ్ ఐటమ్స్ తినకూడదు. అలా ఎండలో మనం ఉండినప్పుడు ఏమవుతుంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రో వైటమిన్ డి ఆ ఆయిల్ మీద పడి ఆయిల్లో ఉన్న ఈ కాల్షియం అన్నీ కూడా స్కిన్ లోపలికి అబ్జార్బ్ అయ్యి వైటమిన్ డి ప్రొడ్యూస్ అయ్యి one twenty five D three అనే హార్మోన్ సెక్రీట్ అయ్యి లోపల మనం తిన్న ఫుడ్తో కలిసి గుడ్ కాల్షియం ఫామ్ అవుతుంది. ఇంత ప్రాసెస్ జరగాలండి. జరగడానికి మనకు తెలియకుండా మనం చేయాల్సిన పని వారానికి ఒక్కరోజు నువ్వుల నూనె ఫుల్ బాడీకి పట్టించి కూర్చోవాలి. ఆ నువ్వుల నూనె ప్రిపరేషన్ మళ్ళీ మనం చూద్దాం. ఓకే, ఇలా చేస్తున్నప్పుడు మనకి లోపల కాల్షియం అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఇప్పుడు జనరల్గా గుడ్ కాల్షియం అనేది ప్రొడ్యూస్ అయినప్పుడు ఎక్స్ట్రా ఉన్న కాల్షియంని ఏం చేస్తుందంటే, మనం డయాబెటిక్ చూసాం, ఎక్స్ట్రా ఉన్న గ్లూకోజ్ లెవెల్ని ఏం చేస్తుంది, బ్రెయిన్, మజిల్స్, లివర్ గ్లైకోజన్గా సేవ్ చేస్తుంది అని చూసాం. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న కాల్షియం బాడీకి అయిపోయి ఎక్స్ట్రా ఉన్న గుడ్ కాల్షియంని ఏం చేస్తుంది, బోన్స్లో పెడుతుంది. బోన్ అనేది ఒక బీరో లాంటిది, ఆ బీరోలో ఇది పెడుతుంది అనమాట. ఈ కాల్షియం సేవ్ అయి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి ఎప్పుడన్నా కావాలి, మళ్ళీ కాల్షియం లేదు మనకి, సో కాల్షియం అవసరమైంది, ఇది సేవ్ చేసిన బీరో నుంచి మళ్ళీ దాన్ని తీసుకొచ్చి బ్లడ్లో వేస్తుంది. సేవ్ చేసేది ఏంటి, థైరాయిడ్ సేవ్ చేస్తుంది. దాని బోన్లో నుంచి మళ్ళీ బ్లడ్లోకి ఏది వేస్తుంది, పారాథైరాయిడ్ తీసుకొచ్చి దాన్ని వేసేస్తుంది. సో థైరాయిడ్ పారాథైరాయిడ్ చేసే పని ఇది. సో ఇక్కడ మెయిన్ ఎక్కడొచ్చింది, కాల్షియంలోనే మనకి అన్ని విధాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓకే, ఇప్పుడు బోన్లో సేవ్ చేసుకుంటుంది, వేసుకుంటున్నాం. ఓకే, ఇలా లేదు మనకి ఇప్పుడు క్వాలిటీ లేదు, ఆ కాల్షియం క్వాలిటీ లెస్ గ్లూకోజ్ లాగానే క్వాలిటీ లెస్ కాల్షియం ఫామ్ అయింది అనుకుంటాం, మంచి కాల్షియం కాదు అది. దాన్ని కూడా దీనికి తెలియదు కదా, తీసుకెళ్ళి బీరో అయిన బోన్స్లో సేవ్ చేస్తుంది. క్వాలిటీ లేని కాల్షియం బోన్లో వెళ్ళినప్పుడు మనకి ఏమవుతుంది అని అంటే అన్ని జాయింట్స్కి మనకి సేవ్ చేస్తుంది, బోన్ మొత్తం మీద సేవ్ చేస్తుంది. బోన్లో మొత్తం మీద సేవ్ చేసినప్పుడు ఇక్కడ ఏమేమి క్వాలిటీ లెస్ కాబట్టి ఏమేమి ప్రాబ్లం రావడానికి మనకి అవకాశం ఉంటుంది, ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తుంది, యాంక్లోసిస్ స్పాండిలైటిస్ వస్తుంది, అండ్ స్టిఫ్నెస్ ఆఫ్ నెక్ వచ్చేస్తుంది, స్పాండిలైటిస్ వస్తుంది, లోయర్ బ్యాక్ పెయిన్, బోన్లో బోన్ జాయింట్ జాయింట్కి ఏదో ఒక పేర్లు, దానికి పేర్లు ఎన్ని లక్ష తొంభై పేర్లు ఉండొచ్చు, కానీ బోన్లో రకరకమైన ప్రాబ్లం. ఆ బోన్లో క్వాలిటీ లెస్ కాల్షియం ఉంది కాబట్టి ఇదేమవుతుంది, బోన్ కూడా బ్రిటిల్ అయిపోతుంది. అది క్వాలిటీ లేదు కదా, కాబట్టి అది విరిగిపోవడానికి చాలా బోను ఊరికనే మనం అంటాం బోన్ స్ట్రెంగ్త్ లేదని, బోను ఇలాంటి కాల్షియం తీసుకెళ్ళి బోన్ అయిన బీరోలో పెట్టేసింది అనుకోండి, ఆ బోన్ విరిగిపోవడానికి అవకాశం ఉంటుంది, మనకి చాలా అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి సన్ రేస్కి వెళ్ళకపోవడం ఒకటి, ఆయిల్ బాత్ చేయకపోవడం ఒకటి, సరి అయిన విధంలో తినకపోవడం ఒకటి. ఇంతే రీజన్స్. మనం ఏ దానికైనా ఫస్ట్ ఫార్ములా వచ్చి సరి అయిన మెథడ్లో తినడం. ఎలా తినాలో ఆల్రెడీ చూసుకోండి, వీడియోస్ ఉన్నాయి. ఎలా తినాలి అన్న ప్రా అది మాత్రం మీరు మళ్ళీ కూడా చెప్తాను, తినేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు, టీవీ చూడకూడదు, ఫోన్ మాట్లాడకూడదు, పేపర్ చదవకూడదు, దేని మీద మీ కాన్సన్ట్రేషన్ ఉండకూడదు. ఫుడ్ ప్లేట్లో పెట్టుకుంటే ఆ ఫుడ్ని మీ కళ్ళల్లో చూసి మీరు నోట్లో నవిలేటప్పుడు నోరు క్లోజ్ చేసుకొని ఇలా నవిలేటప్పుడు మీకు ఏమవుతుంది, మీ లివర్ యాక్టివేట్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కావలసిన ఫుడ్కి కావలసిన ఎంజైమ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ప్రొడ్యూస్ అవుతాయి. ఎప్పుడైతే అవి కరెక్ట్గా ప్రొడ్యూస్ అవుతాయో క్వాలిటీ అయిన ఫుడ్ మనకి దొరుకుతుంది, క్వాలిటీ అయిన బ్లడ్గా మనకి మారుతుంది. అన్నీ కూడా ఏదైనా గ్లూకోజ్ కానీ కాల్షియం కానీ అన్నీ కూడా. సో ఈ మెథడాలజీలో మనం తింటే మనకి థైరాయిడ్ అన్నది చాలా ఈజీగా మనం బాగు చేసుకోవచ్చు. ఇప్పుడు థైరాయిడ్లో చాలామంది లావ్ అయిపోతున్నారు, సన్నబడుతున్నారు, హైపో అండ్ హైపర్. ఇప్పుడు చూడండి, మనకి మినరల్స్లో కాల్షియం అండ్ సోడియం చాలా అత్యవసరమైనవి మన బాడీ మజిల్స్ మూమెంట్కి. మన మ ఇక్కడ బాడీ లోపల ప్రతి పార్ట్కి మజిల్స్కి కానీ దేనికైనా కానీ ఆర్గన్స్కి కానీ ఎక్స్పాండ్ కంట్రాక్షన్ అవ్వడానికి కాల్షియం చాలా ఇంపార్టెంట్. ఈ కాల్షియం అనేది ఏం చేస్తుందంటే ఇలా ఎక్స్పాండ్ అవ్వడం అంటే ఇప్పుడు చూడండి, ఇలా ఎక్స్పాండ్ అవ్వడానికి కాల్షియం కావాలి. ఇప్పుడు కాల్షియం సరిగ్గా లేదు బాడీలో, అది క్వాలిటీగా లేదు, కాల్షియం లేదు అంటే అది ఎక్స్పాండ్ అవ్వదు, అలా షింక్ అయిపోతూనే ఉంటుంది. దాన్ని ఎక్స్పాండ్ అవ్వడానికి దానివల్ల కాదు, అప్పుడు మనిషి సన్నబడిపోతూనే ఉంటారు. సో ఇది థైరాయిడ్లో సన్నబడిపోతూ ఉంటారు. ఇంకొక కేటగిరీలో మజిల్ని ఇలా ష్రింక్ చేసేది సోడియం. ఇప్పుడు సోడియం లేదు బాడీలో, ఇప్పుడు ఏమవుతుంది, ఎక్స్పాండ్ అయిపోతూనే ఉంటుంది బాడీ, ష్రింక్ చేయలేకపోతుంది. అందుకే థైరాయిడ్ అనే దా ఇది ఏం చేస్తామంటే మనం థైరాయిడ్ కేటగిరీలో పెట్టేస్తాం. థైరాయిడ్ వల్ల నేను లావైపోతున్నాను, థైరాయిడ్ వల్ల నేను సన్నబడిపోతున్నాను, డెఫినెట్లీ కాదు. ఇక్కడ కాల్షియం, సోడియం ఈ రెండు వల్లనే మనం సన్నబడడం లావు అవ్వడం జరుగుతుంది. ఇది మన బాడీ లోపలికి పుష్కలంగా మంచి క్వాలిటీగా రావాలంటే ఎలా తినాలో అలా తినాలి మనం. ఇంకా ఆయిల్ స్నానం అనేది డెఫినెట్గా మనం అలా చేసుకొని తీరాలి. ఆయిల్ స్నానం అనేది డెఫినెట్గా చేయాలి మనం. ఇప్పుడు ఆయిల్ స్నానం చేసుకుంటారు. ఇది ఎలా చేసుకోవాలంటే మగవాళ్ళు అయితే Wednesday and Saturday, and ladies అయితే ట్యూస్డే అండ్ ఫ్రైడే. ఇది ఒకటి హీట్ అండ్ ఒకటి కోల్డ్. ఇప్పుడు చూడండి, బుధుడు అంటే cold and Saturday is the hot, and లేడీస్కి చూస్తే Friday is the cold and Tuesday is the hot. So ఇలా బ్యాలెన్స్ చేసుకోవడం కోసం ఈ రెండు రోజులు పెట్టారు. వారానికి రెండు రోజులు ఆయిల్ స్నానం చేయమనే మనం పూర్వం నుంచి ఉంది, కానీ at least start with one day.
మనం. సో ఈ థర్స్డే వద్దు, ఎందుకంటే అమావాస్య తర్వాత వస్తున్న Thursday it's not good, and పౌర్ణమి తర్వాత థర్స్డే is somewhere రెండుకు ఎనర్జీ కూడా ప్లానెటరీ పొజిషన్స్లో సరిగ్గా ఉండదు అని పాతకాలం నుంచి మన పూర్వీకులు మన సిద్ధపురుషులు పెట్టినదే ఇది. ఆయిల్ అని నువ్వుల నూనెకి ఎంత పవర్ ఉంది, ఆ నువ్వుల నూనె ఎప్పుడు రాసుకోవాలి. ఇంకా సండే వద్దు, అది సూర్యుడికి సంబంధించింది. మండే వద్దు, అది చంద్రుడికి సంబంధించింది. ఆ రెండు మూడు రోజులు వదిలేసేసి ఈ నాలుగు రోజులు, ఈ రెండు రోజులు లేడీస్కి, రెండు రోజులు జెంట్స్కి పెట్టారనమాట. ఈ ఆయిల్ స్నానం అనేది అంత ఇంపార్టెంట్. సో ఈ ఆయిల్ స్నానం చేసిన రోజున కోల్డ్ ఐటమ్స్ తినకూడదు, అండ్ ఆలువేరా జ్యూస్ కానీ ఆలువేరా అలాంటివి ఆ రోజు తాగకూడదు, కొబ్బరి నీళ్ళు కూడా తాగకూడదు, మధ్యాహ్నం నిద్రపోకూడదు, ఇంకా హస్బెండ్ వైఫ్ రిలేషన్షిప్ ఆ రోజు ఉండకూడదు. ఈ నువ్వుల నూనె స్నానం చేసిన రోజు ఈ నువ్వుల నూనె స్నానం ఎటువంటి గొప్ప విషయం అనేది మీరు చేసి చూసినప్పుడే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఉన్న ప్రాబ్లం అన్నిటిని కూడా, అంటే ఇప్పుడు చూడండి, థైరాయిడ్ కాల్షియం ఈ సోడియం సరిగ్గా లేనప్పుడు ఇది ప్రతి సెల్లో సరిగ్గా లేకుండా వెళ్ళినప్పుడు సెల్స్ అన్నీ కూడా పాడైపోతాయి కదా. ఇలాగే ఒక ఈ కాల్షియం సరిగ్గా లేనందువల్ల ఒక థైరాయిడ్ థైరాయిడ్ సంబంధించిన వంద ప్రాబ్లమ్స్, లావ్ అయిపోవడాలు, సన్నమైపోవడాలు, ఈ గొంతు మారిపోవడాలు, అన్నీ రకరకాల ప్రాబ్లమ్స్ మనకు వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు మనం తెలుసుకునేది ఏంటంటే థైరాయిడ్ గ్లాండ్కి దానికి సంబంధం లేదు. నువ్వు చేసిన పని మనం కరెక్ట్గా ఉంటే థైరాయిడ్ గ్లాండ్ సెక్రీట్ అవుతాయి అండ్ పారాథైరాయిడ్ సెక్రీట్ అవుతాయి, అంతే. ఇది చేసేది ఒకటి బోన్స్లో ఈ కాల్షియం తీసుకెళ్ళి పెట్టే పని థైరాయిడ్ చేస్తుంది, తీసుకొచ్చి పోసే పని మళ్ళీ బ్లడ్లో తీసుకొచ్చి పోసే పని పారాథైరాయిడ్ చేస్తుంది, అంతే. ఇక్కడ మాల్ ఫంక్షనింగ్ ఆఫ్ థైరాయిడ్ అన్నది సమస్య లేనే లేదు. థైరాయిడ్కి మనం థైరాయిడ్ గ్లాండ్ రిమూవ్ చేసుకునేది ఇలాంటివన్నీ మనకు అవసరమే లేదనమాట. జనరల్గా మనం ఇలా చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. శివనాడి పాయింట్స్ అని ఉంటుంది. శివనాడి అంటే pulse balancing is the Shakti నాడి. శివనాడి అనేది it's a male energy, pulse balancing is the female energy. జనరల్గా మన ఇంట్లో లాగానే ఇంట్లో అమ్మ నాన్న ఉంటే పిల్లలు ఇద్దరు దీనిలో మంచిగా పెరుగుతారు. ఇప్పుడు ఒకవేళ నాన్న లేదనుకున్నాం, అమ్మ మాత్రమే ఉంటే నైంటీ పర్సెంట్ ఎనర్జీ అమ్మ ఆ తండ్రిగా కూడా ఉండి పిల్లల్ని కాపాడేస్తారు. మదరే లేదనుకోండి, ఓన్లీ ఫాదర్ ఉంటే ఫాదర్ చాలా కష్టపడతారు కాపాడడానికి. సేమ్ బయట ఏదైతే జరుగుతుందో అదే మన లైఫ్లో కూడా జరుగుతుంది, అంత అంతే, వేరే ఏం డిఫరెన్స్ లేదు. అంటే female energy is the pulse balancing. Ninety percent మనం పల్స్ బ్యాలెన్సింగ్ చేసినప్పుడు నైంటీ పర్సెంట్ హెల్ప్ అయిపోతుంది, టెన్ పర్సెంట్ ల్యాకింగ్ ఉంటుంది. ఆ టెన్ పర్సెంట్ ల్యాకింగ్ అనేది శివనాడి. దాని గురించి మనం ఇంకొకసారి డీటెయిల్గా చూద్దాం శివనాడి అంటే ఏంటి అని. ఇప్పుడు నేను శివనాడి పాయింట్ చెప్తాను థైరాయిడ్కి. మీరు ఇవన్నీ చేసుకుంటూ ఈ పాయింట్స్ని కూడా మీరు చేసినప్పుడు న్యాచురల్గానే శివనాడిలోని ఎక్కడైతే బ్లాకేజ్ ఉందో అది కూడా యాక్టివేట్ అయిపోతుంది. న్యాచురల్గా థైరాయిడ్ అనేది నార్మల్కి వచ్చేస్తుంది. ట్యాబ్లెట్ వాడుతున్న వాళ్ళు వాడుతూ ఉండండి. ఒక త్రీ మంత్స్కి టూ మంత్స్కి చెక్ చేసుకొని చెక్ చేసుకొని సరిగ్గా ఉంటే కొంచెం కొంచెంగా డోసేజ్ తగ్గించుకుంటూ ఒక స్టేజ్లో తగ్గించేయచ్చు, కంప్లీట్గా లేకుండా మనం లైఫ్ సర్వైవ్ అవ్వచ్చు. థైరాయిడ్కి మీరు శివనాడి పాయింట్ ఏంటంటే ఇక్కడ ఈ యాడమ్ యాపిల్ ఉంటుంది కదా, ఈ యాడమ్ యాపిల్కి పై ఇక్కడ నుంచి ఈ రెండు వేలు పెట్టుకోండి, యాడమ్ యాపిల్కి ఇక్కడ పెట్టండి ఇలా పక్కన. ఇక్కడ నుంచి ఇలా తీసుకొస్తే ఇక్కడ ఒక పెయిన్ వస్తుంది మనకి. యాడమ్ యాపిల్ యాపిల్ పక్కన ఒక గుంతలాగా వస్తుంది, ఒక చిన్న డెప్త్ వస్తుంది, అక్కడ ఇలా పెయిన్ వస్తుంది. ఇలా తీసేయడమే. ఇది మనం ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చేసినా పర్వాలేదు. ఇలా తీ ఇలా వచ్చి ఇక్కడ ప్రెస్, ఇక్కడ మనకు ఒక పెయిన్ తెలియాలి, అది రైట్ అన్నమాట. ఇలా వచ్చేస్తుంది. మనం ఎక్కువ పెద్దగా ప్రెషర్ చేయనక్కర్లేదు. ఇలా ఒక three four times five times చేసినా చాలు. ఇదొక్కటి ఇదొక్కటి చేయండి. ఇది మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి చేయండి. యాక్చువల్ చాలా సివియర్ ఉన్న వాళ్ళకి టూ అవర్స్కి వన్స్ అయితే చేయొచ్చు, గంట గంటకి చేయకూడదు. ఇది ఒక త్రీ టైమ్స్ మ్యాక్సిమం ఫైవ్ టైమ్స్కి మించి చేయొద్దు, ఎక్కువ సార్లు చేయొద్దు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ డెప్త్ ఉంటుంది కదా, ఇక్కడ ఈ డెప్త్ ఉంటుంది గొంతు దగ్గర, ఈ డెప్త్లో ఈ చిన్న ఈ స్కిన్ని మాత్రం ఇలా పైకి పట్టుకోవాలి, ఇలా మొత్తం పట్టుకోకల. ఇక్కడ ఉన్న ఈ డెప్త్లో స్కిన్ని మాత్రం ఇలా పట్టుకొని ఇలా పైకి తీసి ఇలా వదిలేయాలి. ఇలా ఒక త్రీ టైమ్స్ త్రీ ఇలా తీయడం, ఇలా వదిలేయడం, మళ్ళీ ఇలా తీయడం, ఇలా వదిలేయడం. ఇది చేయండి ఎవ్రీ డే. ఇలా చేసినది ఒకటి మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ చెయ్యండి. లేకపోతే ట్వైస్ చేసినా పర్వాలేదు, మీరు ఎలా చేసినా పర్వాలేదు. కానీ గంట గంటకి మాత్రం చేయకూడదు. చేయకూడనిది అంటే గంట గంటకి టూ అవర్స్ కోన్స్ చేయొచ్చు చాలా సివియర్గా ఉన్నప్పుడు. ఇప్పుడే స్టార్ట్ అయింది నార్మల్ ఉన్నవాళ్ళు మార్నింగ్ నైట్ చేసినా కూడా చాలు. ఇది కూడా మార్నింగ్ నైట్ చేసినా చాలు, త్రీ టైమ్స్ చేసినా చాలు. మీరు చేయాల్సిన దాంట్లో ఫుడ్ బాగా నవిలి తినే మెథడాలజీ చేయాలి. ఎక్కువగా క్యారెట్, అన్ని ఆకుకూరల్లో కాల్షియం ఉంది, పుదీనా, కొత్తిమీర, కరివేపాకులో పుష్కలంగా ఉంది. ఇంకా Millets ఉన్నాయి కదా, ఆ మిల్లెట్స్లో కూడా బాగుంది. రాగి, బాజ్రా, జోవర్లో ఉంది, తినే అంటాం కదా, ఫాక్స్టైల్లో ఉంది, వీటిలో అన్నిట్లో కూడా ఉంది కాల్షియం. వెరైటీగా చేసుకోండి, నచ్చకుండా తినొద్దు. మళ్ళీ అది నచ్చేలాగా దాన్ని టేస్టీగా చేసుకొని అది తినండి. న్యాచురల్గా మంచిగా కాల్షియం అనేది మీకు వెళ్ళంగా. మీరు ఆయిల్ స్నానం ఒకటి, ఇంకొకటి ఆయిల్ పుల్లింగ్ చేయాలి. ఇదే నువ్వుల నూనె నోట్లో వేసుకొని ఒక రెండు స్పూన్ బాగా పుల్లింగ్ చేయాలి. ఆయిల్ పుల్లింగ్ ఎలా చేయాలి? ఇలా నోట్లో పోసుకొని ఇలా చేస్తే ఆయిల్ పుల్లింగ్ రాదు. గొంతు ఇలా పోవాలి, మీకు ఆయిల్ లోపలికి వెళ్ళి వెళ్ళి గొంతు దగ్గర నుంచి బయటికి రావాలి. మనం నోట్లో నీళ్ళు పోసుకొని బుడగ తీసినట్టుగా నోట్లో ఇలా పోవాలి మీ గొంతు. గొంతు లోపలికి ఆయిల్ పోయిపోయి ఆయిల్ పుల్లింగ్ చేయాలి. అది ఒక fifteen to twenty minutes oil pulling daily చేయండి. అంటే ఒక వారం నువ్వుల నూనెతో, ఒక వారం కొబ్బరి నూనెతో. ఈ ప్రిపరేషన్స్ కూడా నెక్స్ట్ వీడియోలో మనం కంప్లీట్ డీటెయిల్గా చెప్తాను, ఎలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది కూడా.
ఆయిల్ పుల్లింగ్ చేసిన తర్వాత, బ్రష్ చేసిన తర్వాత ఒక two to three tea spoon చిన్న స్పూన్లో ఆయిల్ పచ్చి నూనె తాగండి. తాగేసిన తర్వాత వంటకి అంతా కూడా ఒక వారం అంతా నువ్వుల నూనె, నెక్స్ట్ వీక్ అంతా కూడా కొబ్బరి నూనె. కానీ తలంటు స్నానం చేసేది మాత్రం నువ్వుల నూనెతోనే చేయాలి, కొబ్బరి నూనె అక్కర్లేదు. కొబ్బరి నూనె వాడుతున్న వారంలోనైనా కూడా నువ్వుల నూనెతోనే చేయండి. సో దీంతో నువ్వుల నూనె ఇలా మీరు కరెక్ట్గా వాడి కరెక్ట్గా తినేటప్పుడు మీ థైరాయిడ్ అనేది అది హైపో కానీ హైపర్ కానీ, మీరు లావుగా ఉండని సన్నగా ఉండని, సన్నగా ఉంటే మా నార్మల్కి బ్యాలెన్స్ అవుతారు, లావుగా ఉంటే సన్నబడతారు. ఇంతే, చాలా ఈజీ అనమాట మనకి వీటిని బాగు చేసుకోవడం అనేది. ఇలా చేసుకొని మీరందరూ కూడా ఈ థైరాయిడ్లో నుంచి బయటకు వస్తే అదే మాకు చాలా సంతోషం ఉంటుంది. మనకి కాల్షియం కావాలనుకుంటే పాలు తాగొచ్చు డెఫినెట్గా, కానీ ఆ పాలు ఏం పాలుగా ఉండాలి? మనం ఇంట్లో పెంచుకుంటున్న ఆవు పాలుగా ఉండాలి. బయట నుంచి కొనుక్కున్న దానికి హార్మోన్ ఇంజెక్షన్స్ వేసినప్పుడు అవి కూడా మనకి మంచిది కాదు. సో మనం ఇంట్లో పెంచుకుంటున్న ఆవు అయితే ఆవు పాలు మనం తీసుకోవచ్చు, ఎగ్ తీసుకోవచ్చు. పాలైనా కూడా మనం గబగబగబా గొంతులో పోసుకొని తాగేయకూడదు. ఏదైనా నోట్లో ఫుల్గా పెట్టి సలైవాతో మిక్స్ చేసి తాగాలి. సో ఇలా తాగినప్పుడు మాత్రమే మనకి ఏ దానిలో ఉన్న వైటమిన్స్ మినరల్స్ అయినా ఆ బెనిఫిట్స్ అనేది మనకి డెఫినెట్గా వస్తాయి. ఎగ్ అయినా మనం అంతే ఉడికించుకొని తినేవాళ్ళు, ఎగ్ తిన్న వాళ్ళు కూడా దాన్ని కూడా అంత మంచిగా నవిలి చూ చేసి అది వాటర్ ఇలా అయిపోవాలి. అలా తీసుకున్నప్పుడే మనకి మంచి కాల్షియం అనేది ఫామ్ అవుతుంది. ఎంత కాల్షియం ఫామ్ అయినా లోపలికి వెళ్ళినా అది ప్యూర్గా కావాలంటే మనకి ప్రో వైటమిన్ డి కావాలి, వైటమిన్ డి కావాలి, one twenty five D three hormone secretion కావాలి. దీనికి నువ్వుల నూనె స్నానం కావాలి మనకి. నువ్వుల నూనె స్నానంతో పాటు ఎండలో మనం కూర్చోవాలి. ఎన్ని ఉన్నాయి చూడండి లింకులు లింకులు ఇన్ని లింకులతో మనం వెళ్ళినప్పుడే మనకి అన్నీ పెద్ద కష్టమైనవి కాదు, కాస్ట్లీ అయినది కాదు, మనకి అన్నీ చాలా ఈజీ అయినది. మన బద్ధకం లేకుండా చేసుకోగలిగామనంటే చాలా ఈజీగా మనం అన్నిటిని కూడా బాగు చేసుకొని, థైరాయిడ్ అనేది ఒక పెద్ద ఇష్యూనే కాదు, it's only disorder. మన డైజెస్టివ్ డిజార్డరే ఇది కూడా, డయాబెటిక్ లాగానే ఇది కూడా పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు ఇది. మనం ఎండకి ఎవ్వరు కూడా ఇప్పట్లో ఎండకి వెళ్ళట్లేదు, ఏసీ రూమ్లో వెళ్తున్నాం, ఏసీ రూమ్లో ఆఫీస్ అయినా ఏసీ, ఇళ్ళైనా ఏసీ రూమ్లో ఉంటున్నాం. ఏదైనా మనం ఎండకి వెళ్ళట్లా, ఎండకి వెళ్తే అదొక ప్రాబ్లం అనుకుంటున్నాం. డెఫినెట్గా ఎండకి వెళ్తే ప్రాబ్లం కానే కాదు. ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఎండ అంత మంచి చేస్తుంది మనకి. ఎండ ప్రాబ్లం అయితే మనకి సూర్యుడే ఉండేది కాదు కదా. ఎండ మంచిది కాబట్టే మనకి అన్ని ప్రతి విషయం కూడా మంచిది. అతివృష్టి అనావృష్టి అన్నట్టు ఏదైనా ఎక్కువ మధ్యాహ్నం ఒంటి గంటకి ఎండలో నిల్చుంటే తలనొప్పి వస్తుంది, ఆ రేస్ మంచిది కాదు. అలా మనం కరెక్ట్గా తెలుసుకొని కరెక్ట్గా దాన్ని మనం సద్వినియోగం చేసుకోగలిగితే ప్రతి విషయం కూడా మనకి మంచే చేస్తుంది. డెఫినెట్గా మీరందరూ కూడా ఇవన్నీ ట్రై చేయండి.